Hi friends, welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ఏడాదికి మూడు విడతలుగా జమ చేస్తున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇప్పుడు ప్రతి ఒక్కరికి నా మూడో విడతకు సంబంధించి అమౌంట్ అనేది జమ చేసేందుకు, అంటే ఏడాదిలో మూడు విడతలుగా జమ చేస్తున్న విషయం ప్రతి ఒక్కరికి తెలియగా, ఇప్పుడైతే మళ్ళీ రెండు వేలు చొప్పున జూన్ నెలలో జమ చేయాల్సిన అమౌంట్ అనేది పెండింగ్ పడి ఇప్పుడు జూలై నెలలో అమౌంట్ అనేది రిలీజ్ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. పూర్తి వివరాలను వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ ఎలాంటి అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఖచ్చితంగా అయితే ఈ ఇరవయో విడతకి ప్రూఫ్లు అనేటివి కలిగి ఉండాలని, ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని బ్యాంకుల ద్వారా అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క రైతుకి ఈ అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలోనే జమ చేసిన వెంటనే వారికైతే జమ కావడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. ఈ క్రాప్లో ఈకేవైసీలో ఖచ్చితంగా నమోదై ఉండాలని, అలా నమోదై ఉన్న రైతులకు మాత్రమే ఈ అమౌంట్ అనేది నేరుగా రిలీజ్ చేసిన వెంటనే వారి ఖాతాలోనే జమ అవడంతో పాటు డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి కూడా వారికైతే సచివాలయాల ద్వారా లేదా రైతు భరోసా కేంద్రాల ద్వారా అందజేయడం అయితే జరుగుతుందని వెల్లడించారు. ఆధార్ కార్డ్ మరియు ఫోన్ నెంబర్ లింక్ పట్టా పాస్బుక్కి కలిగి ఉండాలని, అదేవిధంగా వారి సమీపంలో ఉన్న మీ సేవా కేంద్రంలో ఈకేవైసీ చేయించుకుని ఉండాలని, అలా చేయించుకున్న వారికి మాత్రమే ఈ డబ్బులు అనేవి నేరుగా రిలీజ్ చేసిన వెంటనే వారి ఖాతాలోనే జమ అవడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ అయితే అప్లై చేసుకోవాలని కూడా వెల్లడిస్తున్నారు. సో చూసారా అండి, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరు ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.